కన్నులే చూసిన నీ అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసిన నీ మనసులోన చోటు నోచలేదే. కన్నులే చూసిన నీ అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసిన నీ మనసులోన చోటు నోచలేదే. సురుమా పెట్టిన కన్నులతో నిన్ను చూసే రోజు, ఎర్రగా పండిన పెదాలతో నన్ను పిలిచే రోజు, ఎదువా మిల్ జయే వఫాయేతో అల్లహే అల్లా, ఆ అందాల కన్నుల కన్నీళ్లకు అల్లహే అల్లా, నేను కారణమవ్వను ఏ జన్మకు. అల్లహే అల్లా, నీ అందాల పెదవుల చిరునవ్వుకు అల్లహే అల్లా, నేను కారణమవుతానే ప్రతి జన్మకు. రంగుల కొంగు నిండుగా కప్పి వస్తుంటే నువ్వు దర్గకు అల్లా పిలిచిందా అనిపించిన పిల్ల, నా దానివని నాడలు కట్టి తీచాను నీ మొక్కుని, ఇలా కలిపెనే మన బంధమే అల్లా. నల్లని ముసుగులో తెల్లని మనసుతో నిండుకున్నవే నా నిండు జన్మలో, అసమామెలే నజువాందమే ఎదువా మిల్ జయే వఫాయేతో అల్లహే అల్లా, ఆ అందాల కన్నుల కన్నీళ్లకు అల్లహే అల్లా, నేను కారణమవ్వను ఏ జన్మకు. అల్లహే అల్లా, ఆ అందాల పెదవుల చిరునవ్వుకు అల్లహే అల్లా, నేను కారణమవుతాను ప్రతి జన్మకు. నిన్ను చూడకుంటే నా కళ్ళు ఎందుకు కన్నీళ్లు పెడుతున్నాయి, అల్లా మహిమని అనుకుందును పిల్ల. నీ చెయ్యి నేను పట్టాను అంటే నా ఊపిరాగినదే, అల్లా బంధమే ప్రేమైనదే ఇల్లా. షాజహాన్ చూడని ఆగరా అందమే తోడుగొస్తదా పేదోడి ఇంటికి, అజుమామెలే రెహమా చూపులే ఎదువా మిల్ జయే వఫాయేతో అల్లహే అల్లా, ఆ అందాల కన్నుల కన్నీళ్లకు అల్లహే అల్లా, నేను కారణమవ్వను ఏ జన్మకు. అల్లహే అల్లా, ఆ అందాల పెదవుల చిరునవ్వుకు అల్లహే అల్లా, నేను కారణమవుతానే ప్రతి జన్మకు.
కన్నులే చూసిన నేని అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసిన నేని మనసులోన చోటు నోచలేదే. కన్నులే చూసిన నేని అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసిన నేని మనసులోన చోటు నోచలేదే. సురుమా పెట్టిన కన్నులతో నన్ను చూసే రోజు, ఎర్రగా పండిన పెదాలతో నన్ను పిలిచే రోజు, ఎదువా మేల్చయే వఫాయేతో అల్లహే అల్లా, ఆ అందాల కన్నుల కన్నీళ్లకు అల్లహే అల్లా నేను కారణమవ్వను ఏ జన్మకు. అల్లహే అల్లా, ఆ అందాల పెదవుల చిరునవ్వుకు అల్లహే అల్లా నేను కారణమవుతానే ప్రతి జన్మకు. ఏ వాహు ఏ, ఏ వాహు ఏ. Thank you. మా పాటలు వినండి, విని మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you friends. Me singer Krish.